యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి నుంచి ఎనిమిది వచనాలు. యెషయా యొక్క గ్రంథము మొత్తము బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో అన్ని అన్ని అధ్యాయాలు ఉన్నాయి. మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉంటే యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. ఈ ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి ఈరోజు మనం చూస్తున్న దర్శనం ఏదైతుందో పవర్ఫుల్ ఐ ఓపెనర్. అది కళ్ళు తెరిపిస్తుంది, మన యొక్క బుద్ధిని ప్రభావితం చేసే, మన యొక్క అవగాహనని ప్రభావితం చేసే దేవుని యొక్క దర్శనం దగ్గరికి, యెషయా లైఫ్ని ప్రభావితం చేసినటువంటి ప్రవక్త యొక్క లైఫ్ని ప్రభావితం చేసినటువంటి దర్శనం దగ్గరికి మనం వస్తున్నాం. దీన్ని మనము ఒక మూడు భాగాలుగా ధ్యానం చేద్దాము. మూడు విషయాలు. Number one, the glory of గాడ్ని కన్నులారా చూశాడు. సింహాసనము దర్శనం కనిపించిందంటే, సింహాసనము అనే దర్శనం కనిపించిన ప్రతిసారి పరిస్థితులు అధ్వానంగా ఉన్నప్పుడే సింహాసనం కనపడుతుంది. ఏది కంట్రోల్లో లేనటువంటి ఆ పరిస్థితుల సిస్టమ్ అంతా out of order, out of కంట్రోల్లో ఉన్నప్పుడు దేవుడు తన సింహాసనంతో ప్రత్యక్షమవుతాడు. రెండోది, ఆయన పరిశుద్ధుడు అని చూస్తాడు. యెహోవా పరిశుద్ధుడు. ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సిన మొట్టమొదటి ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, ఇది కనిపించిన సందర్భం, అప్పటి పరిస్థితులు. రాజైన ఉజ్జియా మృతి నొందిన తరువాత యూదా రాజ్యంను పరిపాలించినటువంటి అద్భుతమైనటువంటి రాజుల్లో ఒకడు. లాంగెస్ట్ పీరియడ్ యాభై రెండు సంవత్సరాలు పరిపాలించినటువంటి రాజు. సౌలు నలభై సంవత్సరాలు పరిపాలించాడు, దావీదు నలభై సంవత్సరాలు, సొలొమోను నలభై సంవత్సరాలు పరిపాలించాడు. ఈ ఉజ్జియా మాత్రం యాభై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఈ రాజైన ఉజ్జియా చాలా అద్భుతమైనటువంటి మహారాజు. మంచిగా ఉన్న తర్వాత తన చివరి లెవెన్ ఇయర్స్ ఉందే మోస్ట్ వర్స్ట్, ఎవ్వరు అనుభవించని స్థితిని అనుభవించాడు. జాగ్రత్తగా వినండి ఒకసారి. Your life is not your right, your life is a privilege for you. నాయకుడు చనిపోగానే అందరు చెల్లా చెదురైపోతారు. ఎవరు నడిపించేవాడు ఉండడు, ఆలోచన చెప్పేవాడు ఉండడు, బలంగా ముందు నిలబడేవాడు ఎవడు ఉండడు. ఎవరు లేని టైంలో అల్లకల్లోలమైన పరిస్థితుల మధ్యలో అందరూ టెన్షన్ పడుతున్నారు, ఏమైపోయింది ఏమైపోయింది. రాజైన ఉజ్జియా మరణించిన తర్వాత యెషయాకి దర్శనం కనపడుతుంది. సింహాసనాసీనుడైన యెహోవా దేవుణ్ణి చూస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, నీ రాజ్యంలో, నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయేమో, ఆయన మాత్రం సింహాసనం మీద హాయిగా కూర్చొని ఉన్నాడు. ఆయన కూర్చున్నాడు అంటే ఎవ్రీథింగ్ ఆయన కంట్రోల్లో ఉంది అని అర్థం.
టెన్షన్స్ నీకు, టెన్షన్స్ ఆ రాజ్యంలో, సమస్యలు వాళ్ళకి. కానీ దేవుడు అంటాడు, నువ్వు టెన్షన్ పడుతున్నావు కానీ అది కూడా నా కంట్రోల్లో ఉందంటున్నాడు. అలాంటి అల్లకల్లోలమైన పరిస్థితుల మధ్యలో ఈ యొక్క యెషయా యెహోవా సింహాసనాసీనుడైనటువంటి దేవుని దర్శనంలో చూస్తున్నాడు. సింహాసనం అంటే ఫర్నిచర్గా ఇలా ఉంటది ఇలా ఉంటది అని. నో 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 సింహాసనం అనేది అన్నీ తన కంట్రోల్లో ఉన్నాయని చెప్పడానికి అదొక సాదృశ్యం. అత్యున్నత సింహాసనం అంటే దానికంటే పైన ఇంకేం లేదు. ఏదైనా పైన ఉందంటే ఆ పైన నుంచి కింది దాకా అన్నీ నా కంట్రోల్లో ఉన్నాయని అర్థం. రాజ్యాలు నా కంట్రోల్లో ఉన్నాయి, దేశాలు నా కంట్రోల్లో ఉన్నాయి. మరొకసారి ఎప్పుడైతే యెషయా ఈ యొక్క తన కన్ను తెరిపించే ఆ యొక్క దర్శనాన్ని చూశాడో, he became global minded. ఎప్పుడైతే అధ్వానమైనటువంటి అత్యంత హీనమైనటువంటి ఆ యొక్క అల్లకల్లోలమైన పరిస్థితుల మధ్యలో నువ్వు నేను ఒక్కవేళ దేవుని యొక్క సింహాసనాన్ని చూడగలిగితే నీ కళ్ళు తెరవబడతాయి. ఎప్పుడైతే కళ్ళు తెరవబడతాయో నీ సమస్యలు అసలు సమస్యలే కావు. సో చిన్న చిన్న వాటికి చిన్న చిన్న వాటికి ఓ టెన్షన్ పడిపోయి, ఓకే అన్నీ అవుట్ ఆఫ్ కంట్రోల్, ఏది కంట్రోల్ లేదు, ఏదేం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ అన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు. The first point, his vision of God supremacy. అన్ని తన కంట్రోల్లో ఉన్నాయి, నాకు ఇంకే టెన్షన్ లేదు, దేని గురించి వర్రీ లేదు అని అర్థం. ఆ మొదటి అంశంలో ఉన్నటువంటి మూడు విషయాలు. నెంబర్ వన్, గాడ్ సుప్రీమసీని చూశాడు. రెండోది గాడ్స్ హోలీనెస్ని చూశాడు. మూడోది ఆయన ఏం చేయలేకపోతున్నాడు ఆయన సన్నిధిలో, దాని గురించి మాట్లాడుకుంటాం. God is love, at the same time God is holy. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని చెప్పి ఆ మాట ఎలా ఉంటుందంటే, మన దేవుడేలే, సో మీద చేసుకొని మాట్లాడుకోవచ్చు, పక్కన కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎలా పడితే అలా మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే గాడ్ is Holi అని నువ్వు చూస్తావో అప్పుడు నువ్వు నీ కనపడేది వేరే కనపడుతుంది. ఒకసారి మొదటిది, దేవుడు ఆయన కంట్రోల్లో ఉన్న ఆయన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. నంబర్ టూ, రెండోది గాడ్ is Holi. Okay, దేవుని యొక్క దేవుడు పరిశుద్ధుడు అనే సంగతి ఈ సీన్, ఈ దర్శనం, ఈ విజన్, ఈ యొక్క ప్రత్యక్షత చూస్తే కానీ మనకు అర్థం కాలేదు. నీ గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావు, నీ గురించి కూడా ఆయన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆయన కూర్చోవడమే కాదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు అంటే ఆయన నువ్వు ఒక్క మాట కూడా అనలేవు అని అర్థం. అట్లని చేసావు, ఇట్లని చేసావు, ఇలా జరగాల్సింది కాదు కదని చెప్పి ఆయన మీద ఒక్క మాటను కూడా పడేయలేవు నువ్వు. ఆయన పరిశుద్ధత ఏ స్థాయిదంటే, ఆ పరిశుద్ధ సెరాపులు అనబడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దూతలు, వాళ్ళే ముఖం కప్పుకొని ఆయన పరిశుద్ధుడు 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 అని కేకలేస్తూ జ్ఞాన ప్రతిగానాలు చేస్తూ ఉంటే గడపకం ఇది రేయింబగలు జరుగుతూ ఉందట. ఎప్పుడైతే యెషయా దర్శనం చూస్తున్నాడో ఆయన లైఫ్ ట్రాన్స్ఫార్మ్ చేయబడింది. మూడో విషయం ఏంటంటే, అయ్యో నేనెంత పొరపాటు చేస్తున్నాను, ఆయన పరిశుద్ధత చూస్తే కానీ నేనెంత పాపినో అర్థం కాదు. నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకుంటా. కానీ విషయం ఏంటంటే, దేవుడే ఈయన మైండ్ సెట్ని మార్చడం కొరకు ఆ కళ్ళు తెరిచి ఆయన కనప గ్లిమ్స్ ఆఫ్ his Kingdom.
దేవుని రాజ్యం యొక్క ప్రత్యక్షత ఆయన చూస్తున్నాడు. ఎందుకు అపవిత్రుడు అంటున్నాడు తెలుసా? ఇంకోటి, అపవిత్రుడని వదిలేట్లా, అపవిత్రమైన పెదవులుగా గల జనుల మధ్యలో నేనున్నాను. అపవిత్రమైన మాటలు అనగా దేవుని పరిశుద్ధత శంకించబడుతున్నప్పుడు, దేవుని యొక్క ప్రత్యేకత, దేవుని యొక్క పరిశుద్ధత శంకించబడుతున్నప్పుడు, నేను ఇన్ని రోజులు అపవిత్రంగా మాట్లాడేశాను, ఆయన కంట్రోల్లో ఉందో లేదో అని డౌట్ వచ్చేలాగా ఉండే నా జీవితంలో, ఆయన పరిశుద్ధతకి ఆయన కంట్రోల్కి వ్యతిరేకంగా మాట్లాడినా నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అంటున్నాడు. అంతేకాదు, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన జనంలో మధ్యలో నేనున్నానంటాడు. దేవుడు పరిశుద్ధుడు, మనం పాపులము. దేవుడు పరిశుద్ధుడు, అట్ the same time దేవుడు నన్ను పరిశుద్ధపరిచే దేవుడు అని కూడా తెలుసు. నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే, నీకు అవసరమైన పరిశుద్ధతని సప్లై చేయగలిగినటువంటి పరిశుద్ధుడును నేను అయి ఉన్నాను అని చెప్తున్నాడు. నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, సెల్ఫ్ అవేర్నెస్ అదంతా కూడా కింగ్డమ్ పర్స్పెక్టివ్. రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కనులారా చూశాను. ఆయన ఇంకా సింహాసనం మీద ఉన్నాడు. అందుకనే మనకు మనకు ప్రభువు నేర్పించిన ఒక ప్రార్థన ఉంటుంది. ఆ ప్రార్థన ఎలా ఉంటుంది? గట్టిగా అనండి ఒకసారి. పరలోకమందున్న మా తండ్రి. ఆ ఒక్క మాట అంటే చాలు. పరలోకము అంటే అదేదో వేరే లోకం కాదు. పరలోకం అంటే ఆకాశము అని అర్థం. పరలోకం అంటే ఆకాశం, ఆకాశం అంటే సింహాసనం అని అర్థం. సింహాసనం మీద కూర్చున్నవాడా నువ్వు నాకు తండ్రి. పరిశుద్ధాత్ముడు నన్ను ఏమంటాడంటే ఆ సింహాసనం మీద కూర్చున్న ఆయన్ని పట్టుకొని డాడీ అని పిలువు అంటాడు. ఆ పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన వారమై దేవుని కుమారులమై, అదనగా చూడండి ఒకసారి, అబ్బా తండ్రి అని దేవుని డాడీ అని పిలుస్తున్నా. యెషయా చూసినటువంటి దర్శనాన్ని మనం ఏదైతే ధ్యానం చేస్తున్నామో అది నీకు సరిగా అర్థమైతే నీ పరిస్థితుల మధ్యలో ఎప్పుడు నీకు నీకు ఇబ్బందికరంగా అనిపించినా, ఎప్పుడు కంట్రోల్లో లేదు అని అనిపించినా, జస్ట్ కళ్ళు మూసుకొని ఈ అధ్యాయం దగ్గర రావడమే. ఆయన రాజ్యం చేస్తున్నాడు. కింగ్డమ్ పర్స్పెక్టివ్ అనండి ఒకసారి. యెహోవా నిజంగా సింహాసనం మీదనే కూర్చొని ఉన్నాడు ఆయన. ఇంకా ఇదేదో నా పర్సనల్ థింగ్ కాదు, సెల్ఫ్ అవేర్నెస్ అనగా నేనేమై ఉన్నాను అన్న సంగతి బయటపడుతుంది. లేకపోతే ఎంతసేపు we are self centered. Self centered వేరు, సెల్ఫ్ అవేర్నెస్ వేరు. లేకపోతే వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు, నేను బాగున్నాను, నేను బాగున్నాను, నేను బాగలేను, నేను బాగున్నాను, నేను బాగలేను, ఎంతసేపు నేను నేను నేను. ఎప్పుడైతే నువ్వు దేవుని చూస్తావో, దేవుని చూసిన తర్వాత నిన్ను నువ్వు చూసుకునే విధానం వేరే ఉంటుంది. నువ్వు అందరితో కంపేర్ చేసుకోవు. ఇంకా సరే, కింగ్డమ్ పర్స్పెక్టివ్ అంటే దేవుని రాజ్య సంబంధమైన సంగతులు ఆయనకు అర్థమవుతున్నాయి. అంటే ఈ మనుషుల మానవుల రాజ్యముల మీద దేవుడు అధికారి అయి ఉన్నాడు అంటాడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో, నాలుగో అధ్యాయం అంతా కూడా ఒక సాక్ష్యం. అది ఒక మామూలు ఒక మహారాజు, సర్వ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక చక్రవర్తి యొక్క తన సాక్ష్యాన్ని అక్కడ పెడుతున్నాడు. ఆ సాక్ష్యంలో మీరు చూస్తే ఏం కనపడుతుంది అంటే, ఎస్, మానవుల రాజ్యముల మీద దేవుడు అధికారి అయి ఉన్నాడు. ఈ కళ్ళు తెరిపించే దర్శనం ఏం చేసిందంటే, ఎప్పుడైతే ఈయన I open అయిందో ఇరవై ఐదో అధ్యాయం దాకా ఈ దేశం గురించి ఆ దేశం గురించి కాదు, చాలా దేశాల గురించి ప్రవచించాడు ఈయన. ఎప్పుడైతే యెషయా the glory of God, దేవుని యొక్క మహిమను కన్నులారా చూశాడు.